రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నీ
అట్లాగే సైకిల్ ఎలా
మీరు చెప్తాం మేడం, మేము చెప్తాం చెప్తాం ఎవరికైనా చెప్పండి, మీరు ఎవరికైనా చెప్పండి. మీరు వెళ్ళండి, మేము ఊరుకుంటాం. మేము ఎందుకు వెళ్తుంది, ఎందుకు వెళ్ళొద్దు? హాస్టల్లో ఉన్న సమస్యలు ఉన్నాయి, స్కూల్లో సమస్యలు ఉన్నాయి. మీరు ఎంఈఓ ఇన్ఛార్జ్ అయినా పర్మనెంట్ ఎంఈఓ మీరు కాదు కదా, మీరు ఎంప్లాయ్. మీరు ఎంఈఓ ఇక్కడ పర్మనెంట్ ఎంఈఓ కావాలని చెప్పి అడుగుతున్నాం, కావాలని అడుగుతున్నాం, ఈఓలు కావాలని అడుగుతున్నాం. బంద్ చేస్తాం మేడం. మీరు పోలీసులు చేయండి, ఎవరికైనా చేయండి. మీ పిల్లలైతే మేము బయట లోన పంపించము, మీరు చేసుకోండి. మీరు అట్లా మీరు అదే చెప్తున్నారు కదా, స్కూళ్ళల్లో ఉన్న సమస్యలు మొత్తానికి. మేడం మీరు ఆగండి మేడం, మేము బంద్ చేస్తాం మేడం, బంద్ చేస్తాను, నేను బంద్ చేస్తాను, బంద్ చేస్తాము, బంద్ చేస్తాం. గేట్ దగ్గరనే బంద్ చేస్తున్నాం మేము. మీ ప్రిన్సిపల్ కూడా రాలే మేము, మేము గేట్ దగ్గరనే బంద్ చేస్తున్నాము, గేట్ దగ్గరనే బంద్ చేస్తున్నాం. మేము బంద్ చేస్తాం, మేము బంద్ చేస్తాము, బంద్ చేస్తాము మేము. ఏం చెప్పండి మీరు మేడం, మీరు ఒక్క దగ్గరే ప్రతిసారి ఇదే రిపీట్ అవుతుంది. పోయినసారి కూడా అదే చేశారు, గతంలో అదే చేశారు. హాస్టల్లో మేము ఒకటే చెప్తున్నాం మేడం, స్కూళ్ళల్లో సమస్యలు ఉన్నాయి, స్కూళ్ళల్లో సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఇవ్వండిరా, సమస్యలు ఇవ్వండిరా.
పాల్గొనరాదు అనేటువంటి
అవునండి, మీ యొక్క రాష్ట్రంలో మీరు ఒక్క స్కూలే పాల్గొనలేదా? అదే మరి జిల్లా మొత్తం బంద్ అయింది కదా, చూసేస్తాం మరి.
నేను తీతలే.
మాకు పెట్టమని చెప్తున్నాం మేము ఇప్పుడు. అప్పుడు ఆ ఫోటోలు పెట్టండి, ఖచ్చితంగా మీరు పెడతాం మేడం. మేడం మీరు అట్లా మీరు మీరు ప్రతిసారి ఇదే ఇదే చేస్తున్నారు, మీరు మీరు ఇదే చేస్తున్నారు మేడం. మీరు చేయండి, మీరు గారు కాల్ చేయండి, ఎవరికైనా కాల్ చేయండి. నేను ఆఫ్ చేస్తాను మేడం. మీరు పోలీస్ కేసు పెడతారా ఏం పెడతారా పెట్టండి, పెట్టండి, మాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. మేము వాళ్ళకు సమస్యల కోసం మేము చెప్తున్నాము. కనీసం అసలు లైట్ ఉంటే ఫ్యాన్ లేదు, ఫ్యాన్ అంటే లైట్ లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా. మీకు కూడా తెలుసు ఆ విషయము, మీకు కూడా తెలుసు మేడం. మీరు బయటకు వచ్చి బంద్ చేస్తారా? బంద్ చేయలేరు కదా, బంద్ చేయలేరు కదా. అరే గవర్నమెంట్ ఎంప్లాయ్ దాదాపు సంవత్సరాలు గడుస్తున్నాయి మేడం. మరి ఇక్కడ కనీసం ఒక పర్మనెంట్ ఎంఈఓ లేడు ఇక్కడ.
పర్మనెంట్ ఎంఈఓ లేకపోతే
అరే సంవత్సరాలు గడుస్తున్నాయి కదా, ఎవరు చెప్పాలి మేము? మీరు వచ్చి స్కూల్లో ఉంటారు, మీరు వచ్చి స్కూల్లో ఉంటారు. అరే మీకు ఒకటే చెప్తున్నా మేడం, సంవత్సరాలు గడుస్తున్న విద్యా సంస్థలలో మౌలిక సదుపాయాలు లేక అసలు చాలా ఇబ్బంది అవుతుంది, బడ్జెట్ కేటాయించలేదు. మీరు వచ్చి బయటకు వచ్చి మీరు అడగరు, వాళ్ళంటి వాళ్ళు అడిగితే మాత్రం అడ్డుకుంటారు. ఎవరు అడగాలి మరి ఇదంతా?
ఇప్పుడు ఇది ప్రీషియస్ టైం అమ్మా.
అవును మేడం, మేము మీకు మీ స్కూల్ టైం ఎంత? నైన్కి మీ స్కూల్ టైము. మేము ముందే బయటకు ఆపేసాము, ఆఫ్ చేస్తాము. మీరు ఎవరితో చెప్తారో చెప్పండి, ఇబ్బంది ఏం లేదు మాకు.
చెప్పాను అది రావద్దు అని చెప్పాను నేను.
నిన్న లేదు మేడం, మేము మీరు డియు గారు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతిసారి కూడా ఇదే పద్ధతిలో చేస్తున్నారు. అన్ని స్కూల్స్ అన్ని స్కూల్స్ బంద్ చేస్తున్నారు.
మీరు ప్రాసెస్ లో రాలేదు. నేను ఈవినింగ్ వచ్చి చెప్పుకోండి అని చెప్పాను.
కేవలం
నాకు ఇచ్చి వెళ్ళినప్పుడు కూడా నిన్న చెప్పాను నేను.
మేము అవునండి, మరి మేము చెప్పాము కదా, మేము పిల్లలు మీ దాంట్లోకి రాలేదు కదా, మేము ఇక్కడే మేము ఆన్ చేసుకుంటున్నాం. మీరు ఎలాంటారా? మీరు ఎలాంటారా?
ఎవరు?
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పీడిఎస్, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఇతర విద్యార్థి సంఘాలు మొత్తం కలుపుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళు, హాస్టల్ సంబంధించినటువంటి సమస్యలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ, టీచర్, లెక్చరర్ పోస్టుల్ని భర్తీ చేయాలని, బెస్ట్ అలవెన్స్ స్కూల్ సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అలవెన్స్లన్నీ రిలీజ్ చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ని విడుదల చేయాలని, అట్లాగే ఈరోజు జరుగుతున్నటువంటి బంద్లో విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి అనేక డిమాండ్స్తో ఈరోజు పీడిఎస్ సంబంధించినటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలు మొత్తం కూడా బంధునికి పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో భాగంగా భద్రాచలంలో బంద్ సంపూర్ణంగా బంద్ ఒక పక్క కొనసాగుతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి ఎంఈఓ ఎవరైతే ఉన్నారో చాలా దురుసుగా విద్యార్థి సంఘాల నాయకులతో ప్రవర్తించడం, ఏం చేస్తావో చేసుకో అని చెప్పేసి దురుసుగా ప్రవర్తించే పరిస్థితి కనబడతా ఉంది. ఒక పక్క అధికారులు అట్లాగే సంబంధించినటువంటి మంత్రులు విజిట్ చేసినప్పుడు మాత్రమే ఆ స్కూల్ హాస్టల్ బాగుంటుంది తప్ప తర్వాత వెళ్ళిపోయినప్పుడు చాలా దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టవేయబడతా ఉంది. ఇది ఈ ఎంఈఓ గారికి కనపడట్లేదని చెప్పేసి సూటిగా పీడిఎస్ వామపక్ష విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఒక పక్క బంద్ నిర్వహించడానికి విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని, విద్యార్థులు పడుతున్నటువంటి బాధల్ని ఈ రోజు మా గోడుని పట్టించుకోమని చెప్పడానికి ఒక మంత్రి కూడా లేని పరిస్థితుల్లో మేము మా గోడుని ఎవరు చెప్పుకోవాలనే పరిస్థితుల్లో మేము బంధు పిలుపునిస్తా ఉంటే ఒక పక్క ఈమె దురుసుగా ప్రవర్తించడం, కనీసం పట్టించుకోకుండా ఇష్టార్థంగా మాట్లాడడం అనే పద్ధతిలో ఈరోజు చేస్తా ఉంది. అయినా సరే ఇట్లాంటి శక్తులు ఎవరు వచ్చినా సరే వామపక్ష విద్యార్థులు ఒక పక్క విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యార్థుల ఉన్నటువంటి వాళ్ళ చదువు కొనసాగించాలంటే వాళ్ళకు వసతులు కావాలంటే మేము నిరంతరం పోరాటం చేసేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరు అడ్డం వచ్చినా సరే ఆ బంధులు మాత్రం ఎవరు ఆపలేరు. ఆపరే ఆపేయమని చెప్పేసి కూడా చాలా మంది కలలు కంటా ఉన్నారు. ఆ కలలు మాత్రం ఖచ్చితంగా నిర్వీర్యం కాదు అవుతాయని చెప్పేసి కూడా ఈరోజు పీడిఎస్ చెప్తా ఉంది. కాబట్టి ఈ రోజు జరిగేటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి మొత్తం విద్యారంగ సంబంధించినటువంటి సమస్యలలో, దాంతో పాటు ప్రైవేట్ విద్యా సంస్థలలో తీసుకున్న ఫీజుల దోపిడీ, ప్రైవేట్ సంబంధించినటువంటి పాఠశాలలో చెప్తున్నటువంటి టీచర్స్ కి అరాకొర జీతాలు ఇస్తా ఉన్న పరిస్థితి, పని భారం పెంచుతా ఉన్నారు. అట్లాగే హాస్టల్ సంబంధించిన దాంట్లో కూడా సరైన సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక డిమాండ్స్ తో ఈరోజు అన్ని కూడా వామపక్ష విద్యార్థి సంఘాలకు సంబంధించిన దాంట్లో బంధు పిలుపునిచ్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా, భద్రాచలం మొత్తం కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహించుకోవడం జరిగింది. దీంతో పాటు ఎంఈఓ గారు చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతుందో విద్యార్థి సంఘాల మీద దురుసుగా ప్రవర్తించిన దాని మీద రేపు కూడా స్థానికంగా బంద్ నిర్వహించడానికి కూడా విద్యార్థి సంఘాలు మొత్తం కూడా ఐక్యంగా పోరాటం చేస్తాయి. కాబట్టి ఖబర్దార్ అధికారులారా, మీరు ఎవరైనా సరే ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేస్తే మీ పిల్లలు ఇక్కడ చదువుకోవట్లేదు, ప్రభుత్వ సంబంధించినటువంటి స్కూళ్ళల్లో మీ పిల్లల్ని ప్రైవేట్ విద్యా సంస్థలో చదివిస్తా ఉన్నారు. కాబట్టి ఆ బాధ కష్టం మాకు తెలుస్తుంది. కాబట్టి కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సినంత అవసరం ఉంది. కాబట్టి ఇదే ప్రవర్తన చేస్తే మాత్రం రానున్న రోజులలో ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినంత అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా స్పందించాల్సినంత అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇదే కొనసాగితే రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్టల్, స్కూళ్ళు, కాలేజీ, యూనివర్సిటీలు మొత్తాన్ని ఐక్యం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మొత్తాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. నిన్ను కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా గద్దె దించామో నిన్ను కూడా అదే గద్దె దించి పంపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నువ్వు గుర్తుంచుకోవాలి. స్థానిక అధికారులు కూడా ఖచ్చితంగా వెంటనే జీవోలు పాస్ చేయాలి, సమస్యల పరిష్కారం చేయాలి, సర్వేలు చేసి సంబంధించిన విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాలలు, పాఠశాలలు బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా వామపక్ష విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ, పీడిఎస్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కనీసం ఒక విద్యాశాఖ మంత్రిని కూడా నియమించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి కనీసం మీరు ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి అని ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కోరుతా ఉంది. అందులో భాగంగానే ఇంతవరకు కూడా దాదాపు లేదంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి అని ఈరోజు కోరుతా ఉన్నాము. దాంతో పాటుగా గురుకులాలకు అలాగే మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి అని, సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈరోజు కోరుతా ఉన్నాము. దాంతో పాటు హాస్టల్స్, జనరల్ హాస్టల్స్ చూసుకున్నప్పుడు అనేక సమస్యలతో సతమతం ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాము. అదే కాకుండా ఈరోజు చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటువంటి టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం వాళ్ళకి భద్రత లేని పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళకు కూడా భద్రత కల్పించాలని చెప్పేసి అని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టు విద్యా వ్యవస్థ మొత్తం నిర్మూలమైపోయింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యా వ్యవస్థ నిర్మూలన చేస్తే నిరుద్యోగులు, యువకులు ఈ రోజు విద్యార్థులు కలిసి ఆ ప్రభుత్వాన్ని తుంగలో తగిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈ రోజు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటి దాటిపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రి నియమించలేదు. తక్షణమే మంత్రి నియమించాలని, ఈ రోజు ఒక రాష్ట్రం బాగుపడాలంటే కూడా ఖచ్చితంగా విద్యా వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు విద్యాశాఖ మంత్రి నియమించాలి. దాంతో పాటు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ పాయిజన్ కనబడతా ఉంది, మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి అని ఈ రోజు మెనూ మాత్రం ఇచ్చారు, కనీసం దాని ఇంప్లిమెంటేషన్ దశలో మాత్రం కనబడతలేదు.
ఎక్కడ కూడా మెనూ బోర్డులు మాత్రం పరిమితంగా ఉన్నాయి కాబట్టి కనీసం ఎక్కడ కూడా మెనూ ప్రకారంగా హాస్టల్స్ కానీ గురుకులాలు కానీ ఎక్కడ కూడా ఆశ్రమ స్కూల్ కానీ మెనూ పాటించడం లేదు. కాబట్టి తక్షణమే అన్ని విధాల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని భారత విద్యార్థి ఫెడరేషన్ కోరుతా ఉంది. కాబట్టి ఈ డిమాండ్ల పైన ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం విద్యా సంస్థలు బంద్ చేయడం బంద్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులోనైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మీరు ఇవన్నీ డిమాండ్లు దృష్టిలో తీసుకొని ఖచ్చితంగా ఈ బంద్ జయప్రదం చేయాలని చెప్పేసి అని విద్యార్థి లోకానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.